జాక్సన్ గుడ్ బాయ్ రావాలి. Jackson very very good boy. కొంచెం అయిపోయింది ఇప్పుడు. Jackson good boy, Jackson good boy. దా ఇదిగోరా. దా అయిపోయింది. కొంచెం కొంచెం. జాక్సన్ గుడ్ బాయ్ అమ్మా. రావాలి, పైకి కాదు.
ఆపేద్దాం.
వద్దు, ఉన్న ఐదు నిమిషాలు. ఎన్ని నిమిషాలు?
రెండు.
ఉందా? ఐదు అవ్వాలి. దా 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 దా. బ్యాడ్ బాయ్ మంచం ఎక్కి ఎవడన్నా అన్నం తింటాడా? బ్యాడ్ బాయ్ తప్ప. దా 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 ఎదురా. కింద తీర్చొని కింద తిన్ కూర్చొని తినాలి. దా ఇగోరా. మళ్ళీ కిందకి. అయ్యా ఇగోరా. Good boy Jackson, good boy. కిందకి వచ్చావా? చెప్పిన మాట వింటాడు జాక్సన్. దా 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 రావాలి రావాలి. ఒక్క ముద్ద ఒక్క ముద్ద. అయిపోయింది అయిపోయింది. Very good boy, very good అమ్మా జాక్స్. తిను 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 తిను. మంచం అలాగా ఒళ్ళు బాగా నేర్చారు. దారాలు పట్టిగాడు. దా కొంచెం దా. అయిపోయింది తిను కొంచెం.
ఎన్ని నిమిషాలు అయింది?
మూడు ఇరవై.
దా.